Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో వెండి వస్తువుల్ని సింపుల్గా క్లీన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఇంకో ముందు వీడియోలో నేను చూపించాను, కానీ కొన్ని క్వశ్చన్స్ అడిగారు, అక్క ఓన్లీ వెండికేనా లేదంటే ఇత్తడి రాగి కూడా చేసుకోవచ్చా అని అడిగారు కదా. మీరు అడిగిన క్వశ్చన్స్కి ఈ వీడియోతో ఆన్సర్ ఇచ్చేస్తున్నాను. ఆన్సర్ ఇవ్వడం కాదు, చేసి చూపిస్తున్నాను చూడండి. నిన్న నేను మామూలుగా వెండి పువ్వులు అలానే వెండి విగ్రహాలు క్లీన్ చేసి చూపించా కదండి. ఈరోజు మనం దేవునికి దీపారాధనకి అలానే నైవేద్యానికి డైలీ వాడుకునేవి అంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదండి. మనం రోజు శుభ్రం చేస్తున్నా కూడా ఇలా నల్లబారుతూ ఉంటాయి కదా. ఇలా చూసారు కదా, పసుపు కుంకాలు వేసుకునేది, అలానే రెండు దీపారాధన కుందులు, అగరబత్తీలు వెలిగించేది, అలానే నైవేద్యానికి చిన్న గ్లాసు, అలానే చిన్న గిన్నె. ఇవన్నీ నేను తీసుకొని చాలా రోజులైందండి. డైలీ నేను బాబాకి ఇందులోనే చేస్తాను. నాకు ఇలానే అలవాటు అయిపోయింది, తప్పకుండా ఇందులోనే చేస్తానండి. ఇలా చేస్తే చాలా మంచిది. మనకున్న దాంట్లోనే ఇందులో సింపుల్గా వస్తాయండి. రెండు రెండు తులాలు, ఒక తులంలో కూడా ఇలా వస్తాయి చిన్న చిన్న ఐటమ్స్. అవి తీసుకొని ఇలా దేవునికి డైలీ పూజలో ఇలా వాడుకుంటే చాలా మంచిదండి. ఇంకా చూద్దామా, నిన్న చూపించిందేనండి సిల్వర్ డిప్ లిక్విడ్ తోటి వెండి వస్తువుల్ని, బాగా పాతబడిపోయిన వెండి వస్తువుల్ని మన చేతులకు శ్రమ లేకుండా మళ్ళీ కొత్త వాటిలాగా మెరిపించే అద్భుతంగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంది, నిజంగా నేనే ఆశ్చర్యపోయాను. చూసారు కదా, అది మామూలుగా మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. నేను ముందు వీడియోలో మీకు డీటెయిల్గా అంతా చూపించాను, ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటో కూడా. మీకు కావాలనుకుంటే నిన్నటి వీడియోని మీరు చూసారంటే మీకు మళ్ళీ అర్థమవుతుందండి. మీరు అడిగారు కదా, రాగి ఇత్తడి కూడా క్లీన్ చేయొచ్చా అక్క, లేదంటే వెండి వస్తువులు అన్నీ చేయొచ్చా అని చాలామంది కామెంట్స్లో అడిగారు. అందుకని నేను ఈ వీడియో చేసి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఆ లిక్విడ్ని నిన్న యూజ్ చేసింది, కొంతమంది అన్నారు ఒకసారి యూజ్ చేసిన లిక్విడ్ని మళ్ళీ చేయలేమని కూడా. నిన్న యూజ్ చేసిన లిక్విడ్నే మళ్ళీ నేను బౌల్లో పోసుకొని దాంట్లో ఇలా ముంచాను. చూసారు కదా, పసుపు కుంకాలది బాగా నల్లగా అయ్యింది. ఆ నల్లగా అయిన దాన్ని లిక్విడ్లో పెట్టేసి జస్ట్ సెకండ్సేనండి, నిమిషాలు కూడా కాదు, సెకండ్స్లోనే తెల్లగా వచ్చేస్తున్నాయి అండి. మళ్ళీ మనం కొత్త ఐటమ్స్ కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటాయో అలా వస్తున్నాయి. నేను ఫస్ట్ పసుపు కుంకాలు బాగా నల్లగుంది కాబట్టి దాన్ని క్లీన్ చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఇంకా అందులో పెట్టేసిన తర్వాత అంతా తెల్లగా వచ్చిన తర్వాత ఏమన్నా కొంచెం మనకి పసుపు కుంకాలు గార అలా ఉంటే కొంచెం విమ్మేసి రుద్దేస్తే సరిపోతుందండి. ఇంకా అంతకంటే ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి చూస్తే కదా, దీపారాధన కుందెలు, అలానే అగరబత్తీలు వెలిగించేది, ఇలా గ్లాసు, అలానే గిన్నె అవన్నీ కూడా ఇందులో ముంచుకొని తీసుకున్నాను. జస్ట్ అలా ముంచి తీస్తే చాలు, కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి అండి. నిజంగా చాలా బాగుంది. ఎక్కువ శ్రమ తీసుకోకుండా మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఎందుకంటారా, మనకి రేపు వరలక్ష్మి వ్రతం, ఈరోజు అన్నీ క్లీన్ చేసుకుంటూ మనం రుద్దుతూ కూర్చోవాలంటే చాలామందికి అవ్వదండి. ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కలే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు తప్పకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయేలాగా, మళ్ళీ మన వస్తువులు కొత్తగా మెరిసేలాగా, పూజలో మంచిగా కనిపించేలాగా ఇలా చేసుకోండి, తప్పులేదు. డైలీ చేసుకోమని నేను చెప్పను, ఎందుకంటే పూజలప్పుడు అలాంటప్పుడు చాలా పని ఉంటుంది మనకి. ఎంత చేస్తున్నా పని వస్తూనే ఉంటుంది, అబ్బా అని విసుగొచ్చేస్తుంది, ఇవేమో తెల్లగా అవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసుకోండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక చూసారు కదా, రాగి ముంచి చూపించా కదా, రాగి ముంచి చూపిస్తే పైన తుప్పులాగా గారలాగా ఉన్నదంతా అయితే వదిలిపోయింది. కాకపోతే బాగా వెండి క్లీన్ అయినంత ఇదిగా అయితే క్లీన్ అవ్వలేదండి. ఇది ఇలా ముంచిన తర్వాత మామూలుగా మనం స్క్రబ్బర్ తోటి కొంచెం విమ్ లిక్విడ్ వేసుకు స్క్రబ్బర్తో రుద్దేస్తే ఇత్తడి రాగి చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మనకు పీతాంబరం కానీ చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏం అవసరం లేదు. ఈ లిక్విడ్లో ముంచి తీసిన తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని రుద్దుకోండి. ఇత్తడి రాగి సామాన్కి, వెండి సామాన్కి అయితే అసలు అవసరం లేదండి. ఇలా అన్నీ ముంచుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ ఉంటాయి కదా, మామూలు వాటర్ తీసుకొని అందులో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను మళ్ళీ యూజ్ చేసిన లిక్విడ్ని మళ్ళీ యథావిధిగా డబ్బాలో పోసాను, మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ దాచేసుకుంటున్నా. చాలా బాగుంది కదండి. ఒకసారి కొంటే ఎన్నిసార్లు ఉపయోగపడుతుందా అనుకునేలాగా మన కాళ్ళ పట్టీలు కానీ ఇంకా వెండి వస్తువులు ఏ వస్తువులైనా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం షాప్కి వెళ్ళి మెరుగు పెట్టించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరే చూడండి, చూసారు కదా పసుపు కుంకాలది ఎంత నల్లగా ఉందో ఎంత తెల్లగా మారిందో మీకు నేను లైవ్లోనే చూపించాను కాబట్టి ఇది బాగా యూజ్ అవుతుంది అని అనుకోవచ్చు. చాలామంది అనుకోవచ్చు యాసిడ్ ఏమో అలా ఇలా అని. మనం డైలీ అయితే యూజ్ చేయం కదండి, ఇలాంటి ఫంక్షన్లప్పుడు అలానే పూజలప్పుడు, లేదంటే మనకి బాగా పాతి అయిపోయినాయి, మనకి ఎక్కువ టైం లేదు రుద్దడానికి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు అండి. ఇంకా మీకు ఇత్తడి రాగి ఎలా క్లీన్ చేసుకోవాలో సింపుల్గా నిమ్మకాయ ఉప్పుతో ఎలా చేసుకోవాలో కూడా చూపించాను కదా, అవి కూడా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టిన వీడియోలు మీరు సెర్చ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి మంచి చిట్కాలు ఉన్నాయండి, ఇవే కాదు. చూసారు కదా ఫ్రెండ్స్, పాతగా ఉన్న దేవుడి వస్తువుల్ని ఎంత నీట్గా కడిగేస్తానో నేను ఈరోజే అన్నీ చేసేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే రేపు వెళ్ళి మనం పూజ మనం చేసేసుకోవచ్చు కదా. ఇలా చేసుకుంటే పని తొందరగా అవుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. వెండి వస్తువుల్ని చేత్తో పట్టుకోకుండా ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా ఎలా తలతల మెరిపించుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.